Good morning all. అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము ఓర్పు, Endurance. ఒక వ్యక్తి దేవుణ్ణి తెలుసుకోవడానికి, రక్షణ పొందడానికి ఎంత ఓర్పు కావాలో తెలియదు, కానీ అదే వ్యక్తి దేవుని ద్వారా ఫలించడానికి మాత్రం చాలా ఓపిక కావాలండి. వాక్యం చెప్తుంది లూకా సువార్త 8వ అధ్యాయము 15వ వచనంలో, మంచి నేలనుండు విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. ఇక్కడ మంచి నేల నుండి వారు అనంటే ఫలించేవారు అనండి. ఫలించే వారికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి అనే దాని గురించి ఇక్కడ వాక్యంలో రాయబడింది. మనం గమనిస్తే మొదటిది మంచి మనస్సు కలిగి వాక్యాన్ని విని, విన్నటువంటి ఆ యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ వాటిని అవలంబిస్తూ, మూడోదిగా ఈ క్రమంలో ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి శోధన ఎదురైనప్పటికీ ధైర్యముతో, ఓపికతో దేవుని పట్ల విశ్వాసంతో వారు జీవిస్తూ ఫలించడం. మనం బైబిల్ గ్రంథంలో యోసేపు జీవితాన్ని మనం చూసినప్పుడు ఈ లక్షణాలన్నింటినీ కూడా మనం యోసేపులో చూస్తామండి. యాకోబుకు పుట్టినటువంటి 12 మంది కుమారుల్లో యోసేపు 11వ వాడు. యోసేపుకు 10 మంది అన్నలు, ఒక తమ్ముడు ఉన్నారండి. బాల్యం నుండి కూడా యోసేపు మంచి మనస్సుతో తన తండ్రి మాటకు లోబడి జీవిస్తూ ఉండేవాడు. ఒకానొక రోజున తన తండ్రి అయినటువంటి యాకోబు తన అన్నల క్షేమ సమాచారాన్ని తెలుసుకోవడం కోసం వెళ్ళమన్నప్పుడు యోసేపు తన తండ్రి మాటకు సమ్మతించి తన అన్నల దగ్గరికి బయలుదేరతాడండి. అప్పటికే యోసేపు అంటే అసూయ, ద్వేషం ఉన్నటువంటి తన అన్నలు అతన్ని చూసి అతన్ని గాయపరిచి ఒక గుంటలో పడేస్తారు. ఆ తరువాత గుంటలో నుండి ఆ యోసేపుని తీసి అటుగా వెళ్తున్నటువంటి కొంతమంది మిద్యానీయులు వర్తకులకు అమ్మేస్తారండి. 17 సంవత్సరాల వయసులోనే యోసేపు తన తండ్రికి, తన కుటుంబానికి దూరం అవుతాడు. ఇదంతా కూడా మనం ఆదికాండం 37, 38, 39 వచనాలు మనం చూడగలుగుతాం. అంత మాత్రమే కాదండి, ఆ తరువాత ఫరో రాజు యొక్క ఉద్యోగస్తుడైనటువంటి ఫోతీఫరు ఈ యోసేపుని బానిసగా కొనుక్కుంటాడు. అలాంటి సమయంలో కూడా యోసేపు తన మంచి మనస్సును, తన యథార్థతను విడిచిపెట్టకుండా తన యజమాని అయినటువంటి ఫోతీఫరు ఇంట్లో నమ్మకంగా పనిచేస్తాడు, నమ్మకంగా జీవిస్తాడండి. కానీ ఆ తర్వాత అతనిపై ఒక ఘోరమైన నిందను మోపి అతన్ని జైల్లో పెట్టడం మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. ఈరోజు అనేక మంది వారి జీవితాల్లో దేవుణ్ణి నమ్ముకున్న వారు సహితము వారికి దేవుడు ఇన్స్టెంట్గా కార్యం చేయకపోతే, ఇన్స్టెంట్గా వారికి అద్భుతాలు ఆశ్చర్యాలు చేయకపోతే దేవుణ్ణి సైతం నిందించేటువంటి వ్యక్తులుగా ఉన్నారండి. కానీ ఆనాడు ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో, ఆ శోధనలు, ఆ శ్రమల ఆ జీవితంలో యోసేపు దేవుణ్ణి నిందించలేదు, కానీ ఓర్పుతో దేవుని కార్యం కొరకు ఎదురు చూశాడు. తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు స్పందించాడు. అదే దేశానికి యోసేపును ప్రధానమంత్రిగా చేశాడండి. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి జీవితాల్లో అయితే ఓర్పు కలిగి వారు జీవిస్తారో, దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తారో వారు తప్పకుండా ఫలిస్తారని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2 నుండి 4 వచనాల్లో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2-4 వర్సెస్, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములైనను కొదువ లేని వారి ఉండినట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఈరోజు ఏ ఏ వ్యక్తి జీవితంలోనైనా తన విశ్వాసానికి పరీక్ష ఎదురైనప్పుడు ఆ పరీక్ష ఓర్పును పుట్టిస్తుంది అని వాక్యంలో రాయబడిందండి. అసలు నేను ఎందుకు ఓర్పు కలిగి జీవించాలి, నేను ఎందుకు ఆ ఎండ్యూరెన్స్తో, ఆ ఓర్పుతో నేను జీవించాలి అని అంటే, ఒక వ్యక్తిని సంపూర్ణునిగా, పరిపూర్ణునిగా, ఆ వ్యక్తి జీవితంలో ఏదియో కొదవ లేకుండా చేసేది ఓర్పు. అదే ఇక్కడ దేవుడు ఆయన వాక్యంలో రాయించాడండి. ఈరోజు మన జీవితాల్లో మనం కూడా అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఓర్పు కలిగి దేవుని కార్యం కొరకు మనం ఎదురు చూసినట్లయితే దేవుడు తగిన సమయంలో స్పందించి మన జీవితాల్లో కార్యం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి మన జీవితాల్లో మనం ఓర్పు కలిగి జీవిద్దాం. ఆఖరి క్షణం వరకు దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.